డాక్టర్ గారి ఫీజు పైన ఖర్చులు అవుతాయిగా, అప్పు చేయాల్సిందేగా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ టైంలో పని చేయడుగా ఇతను, అమ్మాయి కూడా తోడుండాలిగా, మరి పైన ఖర్చు అవుతాయిగా, అప్పు అవ్వాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది డెప్త్గా చూస్తే బోలెడు ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి పరిష్కరించడం కాదు నాకు తెలిసి, అంటే మన జీవన విధానంలో ఈర్ష్య అసూయ పెరిగిపోయి క్రమంగా మనంతట మనం జడగొట్టుకున్న మన సమాజం గొప్పలకి పోయి చేసుకుంటున్నాం.
అవును. అవును. హ్మ్. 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 సార్ ఇంకొకటి కూడా దీంట్లో ఇంకొకటి కూడా అంటే పరిశీలిస్తే ఒకప్పుడు పొదుపు అనే కాన్సెప్ట్ ఉండేది. మీరు కూడా చాలాసార్లు దాని గురించి మాట్లాడారు. మనం ఎంత సంపాదిస్తే ఎంత పక్కన పెట్టేవాళ్ళం అది ఇదని. ఇప్పుడు ఆ పొదుపు అనే కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోవడానికి ఇప్పుడు కిరాణా కొట్లకి వెళ్ళి కొనేవాళ్ళు లేరు. అందరూ డిమార్ట్లు, హైఫై దీనికే వెళ్తున్నారు, మార్ట్స్కి వెళ్తున్నారు. బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొనేవాళ్ళు చాలా తగ్గిపోయారు. లేరని నేను అన్న, మళ్ళీ పేదలు ఇలాంటి వాళ్ళు వెళ్తారు. అందరూ ఈ షాపింగ్ మాల్కి రకరకాల మాల్స్ వచ్చినాయి, సౌత్ ఇండియా అని, అన్లిమిటెడ్ అని రకరకాల వీటికి. అంటే కార్పొరేట్ సెక్టార్లు ఎప్పుడైతే మన జీవితాల్లోకి మనకు తెలియకుండా ఇన్వాల్వ్ అయిపోయినాయో ఖర్చులు బ్యాలెన్స్ అనేది పక్కన పెట్టేసి దీనికి తోడు బ్యాంకులు ఇచ్చే ఈ క్రెడిట్ కార్డ్స్ అనేది మెయిన్. ఇక్కడ జోబులో ఆ కార్డు ఉంటే చాలు ఎంతైనా ఖర్చు పెట్టేస్తారు. అది కూడా అప్పే ఒక రకంగా, తర్వాత కట్టాలి, కట్టొచ్చు, కట్టకపోవచ్చు, కట్టలేక ఇబ్బందులు పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది కూడా ఇక ప్రతి ఇంట్లో అప్పు పెరిగిపోవడానికి ఇప్పుడు ఈ గణాంకాలు చెప్పడానికి ఒక మెయిన్ రీజన్ కాదా?
అంటే అప్పు తప్పు అనేది మన పాత పెద్దలు చెప్పేవాళ్ళండి. అప్పు తప్పేంటని ఇప్పుడు మాట్లాడుతున్నారు.
అసలు అప్పు లేకపోతే నేరమేమో ఇప్పుడు కుటుంబంలో.
అప్పు ఇంకోటి ఏంటంటే అప్పు ఇచ్చేవాడిని ఇప్పుడు వెధవం చేస్తున్నారు.